నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గంలో పవనోత్సవం. ప్రజలు మెచ్చిన కథానాయకుడు, దేశం మెచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్ పర్యావరణ ప్రేమికుడు, ప్రకృతి సంరక్షకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకుని రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాడాల గ్రామంలో ఏర్పాటు చేసిన పుట్టినరోజు వేడుకలలో పాల్గొని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అభిమానుల కోలాహలం నడుమ ప్రజల మనిషిగా, సమాజ శ్రేయోభిలాషిగా జనహితాన్ని కోరుకునే పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు ఆరోగ్యం, ఆనందంతో ఉండాలని కోరుకుంటూ కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం. జై బత్తుల, జై బత్తుల, జై బత్తుల. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో పర్వదినం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా చేసుకునే ఏకైక పండగ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఇలాంటి పండగ సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే మిగిలినటువంటి మూడు వందల అరవై నాలుగు రోజులు కూడా ఇలాంటి పండగ మరి ఎప్పుడు ఉండదు. ఎందుకంటే ఒక క్రిస్టియన్ అయి ఉన్న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పండగ చేసుకుంటారు, హిందువులైన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పండగ చేసుకుంటారు, జైన్స్ అయినా ముస్లిమ్స్ అయినా అలాగే వివిధ మతాలు, వివిధ రకాల జాతుల వారు అందరూ కూడా సెలబ్రేట్ చేసుకునే పండగ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. కోటా కోట్ల మంది అభిమానులు కలిగినటువంటి అతిపెద్ద నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఒక సినిమా హీరోగా కాకుండా రియల్గా కూడా హీరోగా ఉన్నటువంటి నాయకులు పవన్ కళ్యాణ్ గారు. కేవలం సమాజ శ్రేయస్సు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం గత పదేళ్లుగా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు పొందుతూ ఈరోజు దేశ రాజకీయాన్నే చక్రం తిప్పినటువంటి ఛత్రపతి శివాజీ లాంటి నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. మోడీ గారితో కూడా పవన్ కాదు, ఇదొక ప్రవాహం, ఇదొక తుఫాను అనే విధంగా ప్రశంసలు కురిపించుకున్నటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈ యొక్క పవనుడు ఎప్పుడైతే ఎన్డీఏ కూటమిలో ఎలక్షన్ అనేది ప్రారంభించారో, ముందుగా కష్టకాలంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు, టీడీపీ పరిస్థితి అయోమయంగా ఉన్న రోజున ఆయన వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు పరామర్శించి, పలకరించి, రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా నేను పొత్తు పెట్టుకుంటున్నాను అని చెప్పి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన పార్టీని, ఆయనకు ఉన్నటువంటి అభిమానుల్ని కూడా రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం మనందరం అర్థం చేసుకోవాలని చెప్తూ కూడా పొత్తుని అనౌన్స్ చేసినటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎప్పుడైతే రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసినాయో, ఆంధ్ర రాష్ట్రం ఉన్నటువంటి అప్పుల నుంచి గట్టెక్కాలన్నా,
Disconnected.
అభివృద్ధిలో కుంటుపడిపోయిన పరిస్థితుల నుంచి గట్టెక్కాలన్నా కేంద్రం సాయం ఖచ్చితంగా ఉండాలని ఆలోచించినటువంటి
Disconnected.
పవన్ కళ్యాణ్ గారు బాగా ఆలోచించి బీజేపీతో కూడా ఎన్నో కష్టాలు పడి భిన్న వాదనలతో ఉన్నటువంటి తెలుగుదేశం బీజేపీ పార్టీని కూడా కలిపి ఈరోజు ఇటు రాష్ట్రంలోని అటు దేశంలోని కూడా ఎన్డీఏ కూటమి అధికారాన్ని తీసుకొచ్చినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇదంతా కూడా కేవలం మన బిడ్డల భవిష్యత్తు కోసం, ప్రకృతి పరిరక్షణ కోసం, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఇలా పాటుపడే నాయకులు మరెవరు ఉండరు. ఆయనకు ఉన్నటువంటి విలాసవంతమైన జీవితం, ఆయనకు ఉన్నటువంటి ఆదాయ వనరులు అన్నీ విడిచిపెట్టి మనతో పాటు ఉండి ఒకసారి గింజన్నం తింటారు, ఒకసారి కటిక నేల మీద పడుకుంటున్నారు, ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తున్నారు. రోజు రెండు మూడు గంటల సేపు మనకి కనిపించిన మిగతా సమయం అంతా కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాడు. రాష్ట్ర భవిష్యత్తుని, దేశ భవిష్యత్తుని కూడా మార్చలేనటువంటి దిక్సూచిగా ఉన్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.